శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఒక ఊరిలో ఒక వృద్ధురాలు నివసిస్తూ ఉండేది. ఆ వృద్ధురాలికి ఎవ్వరూ లేని కారణంగా తను ఒక ఆవును పెంచుకుంటూ ఉండేది. ఆ ఆవు పేరు కపిల. కపిల గర్భవతి. వృద్ధురాలైన గంగ తన ఆవుకి పచ్చగా ఉన్న గడ్డిని వేసి ఎంతో ప్రేమగా దానిని పెంచుతూ ఉండేది. తను ఒకరోజు కపిలకు ఆవును వేసి చెప్తోంది, నువ్వు కడుపు నిండా ఈ పచ్చని గడ్డిని తిను, నువ్వు గర్భవతివి కదా, నువ్వు కడుపు నిండా హాయిగా తిన్నట్లయితే నీకు ఆరోగ్యవంతమైన బిడ్డ పుడుతుంది అని చెప్పింది. ఆ వృద్ధురాలు చెప్తూ ఉండేది, నాకు ఎవ్వరూ లేరు, నువ్వే నాకు తోడు అని కపిలతో ఎప్పుడూ కూడా చెప్తూ ఉండేది. అప్పుడు కపిల మనసులో అనుకుంటూ ఉండేది, నువ్వే నాకు తోడమ్మా అని తను అనుకుంటూ ఉండేది. అంత జాగ్రత్తగా గంగ కపిలను చూసుకుంటూ ఉండేది. కపిలను తన కూతురులాగే ప్రేమిస్తూ ఉండేది. కపిల కూడా గంగను తన అమ్మలాగే అనుకుంటూ ఉండేది. ఇద్దరి సంబంధము కూడా తల్లి కూతుళ్ల సంబంధంలాగా ఉండేది. కానీ ఆ సంబంధము ఎక్కువ రోజుల పాటు నిలబడలేదు. ఒకరోజు అనుకోకుండా గంగ మరణించింది. కపిల అనాథ అయిపోయింది. కపిల గంగ చితి దగ్గర నుంచొని చెప్తోంది, అమ్మా, నువ్వు నన్ను అనాథను చేసి వెళ్ళిపోయావు. ఇప్పుడు నాకు ఏమీ తెలియడం లేదు, నేను ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటూ తను అక్కడ నుండి వెళ్ళిపోయింది. గంగ ఎప్పుడూ కూడా ధార్మికమైన విచారాలతోనే ఉండేది. గంగతో ఉండడం వలన కపిలకు కూడా చాలా భక్తి భావన అనేది ఉండేది. కపిల పరమేశ్వరుడి పైన స్వచ్ఛమైన భక్తిని చూపిస్తూ ఉండేది. కపిల శివలింగం దగ్గరికి శివలింగం దగ్గరికి వెళ్ళి చెప్తోంది, పరమేశ్వర, గంగా అమ్మకు వైకుంఠంలో స్థానాన్ని ఇవ్వమని చెప్పింది. దానితో పాటు నా పుట్టబోయే బిడ్డకు కూడా నువ్వే రక్షణను ఇవ్వు అని పరమేశ్వరుణ్ణి కోరుకున్నది. తరువాత కపిల ఊరు పక్కనే ఉన్న అడవిలోనికి వెళ్ళిపోయింది. తను ఆకలి వేసినప్పుడు అక్కడే ఉన్న గడ్డిని తింటూ అడవిలో పురాతనమైన శివలింగం దగ్గరికి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉండేది. కపిల కూర్చున్నా, నుంచున్నా, నడుస్తున్నా, ఏం చేస్తున్నా కూడా ఎప్పుడూ కూడా ఆ మహాదేవుడు నామాన్ని జపిస్తూనే ఉండేది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అంటూ ఉండేది. ఒకరోజు కపిలకు బాగా ఆకలి వేస్తుంది. తను నది దగ్గర లేలేత గడ్డిని చూసింది. తన మనసుకి ఆ లేత గడ్డిని తినాలి అని అనిపించింది. ఈ రోజు నేను అక్కడికే వెళతాను అని అనుకుని కపిల లేత గడ్డి మీద ఆశతో నది ఒడ్డుకు వెళుతుంది. ఒక వేటగాడు అడవిలో జంతువులను వేటాడడానికి అటువైపుగా వస్తాడు. వేటగాడికి కపిలను చూడగానే అతని మనసులో ఆశ మొదలైంది. కాని అనుకుంటున్నాడు, ఈ ఆవు ఎంత పుష్టిగా ఉంది, గర్భవతిలాగా అనిపిస్తుంది. నేను ఎందుకు ఈ ఆవుని ఇంటికి తీసుకుని వెళ్ళకూడదు? ఈ ఆవు ఎప్పటి వరకు పాలను ఇస్తుందో అప్పటి వరకు ఆ పాలను నేను తాగవచ్చు. పాలు ఇవ్వడం ఆపేసినట్లయితే ఈ ఆవు మాంసాన్ని నేను అమ్మవచ్చు అని ఆలోచించుకున్నాడు వేటగాడు. ఆవుకి ఒక తాడును కట్టి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు.
ఆవుని ఒక చోట కట్టి ఉంచాడు. ఆవు అరిచినప్పుడల్లా ఆవుకి గడ్డిని వేస్తూ ఉండేవాడు. ఆ వేటగాడు ఆవుతో చెప్తున్నాడు, నేను కసాయివాడిని. నేను జంతువులను చంపి వాటి మాంసాన్ని అమ్మి ధనాన్ని సంపాదిస్తూ ఉంటాను. నువ్వు ఎప్పటి వరకు అయితే పాలను ఇస్తూ ఉంటావో అప్పటి వరకు నేను నిన్ను ఏమీ చెయ్యను. నువ్వు పాలు ఇవ్వడం ఆపేసినప్పుడు నేను నిన్ను మాంసంలాగా అమ్మేస్తాను అని చెప్పాడు. కసాయివాడు చెప్పిన మాటలు విని కపిల చాలా కంగారు పడిపోతుంది. కానీ కాసేపటికి తన మనసుని శాంతపరుచుకుని, నేను ఎప్పటి వరకు పాలను ఇస్తూ ఉంటానో అప్పటి వరకు ఈ కసాయి నన్ను చంపడు అని అనుకుంటుంది. నేను ఇతని మాటలపై నమ్మకాన్ని ఉంచుతాను అని అనుకుని కపిల శాంత భావంతో కసాయి ఇంట్లోనే ఉంటుంది. కసాయి కపిలకు చాలా సేవలు చేస్తూ ఉండేవాడు. పౌష్టికమైన ఆహారాన్ని పెడుతూ ఉండేవాడు. అందువలన కపిల ఆరోగ్యం చాలా బాగుంది. కపిల మనసులోనే అనుకుంటుంది, ఈ కసాయి నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. నాకు బిడ్డ జన్మించిన తరువాత నేను రెండు పూట్లా కూడా బకెట్ల నిండా ఈ కసాయికి పాలను ఇస్తాను అని తన మనసులోనే అనుకుంటూ ఉంది. కానీ కసాయివాడు మాంసాన్ని అమ్ముకుంటూ ఉండాడు. అందువలన తనకి ప్రతి జంతువులోనూ కూడా తను మాంసాన్ని మాత్రమే చూస్తూ ఉంటాడు. తన ఇంట్లో ఏ జంతువును పెంచినా కూడా దాని మాంసాన్ని అమ్మడం కోసం మాత్రమే పెంచుతూ ఉండేవాడు. ఒకరోజు ఆ కసాయికి మాంసం కోసము ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. అప్పుడు కసాయి ఒక్కసారి కపిల వైపుకు చూశాడు. నేను ఎందుకు ఈ ఆవును కోసి అమ్మకూడదు? ఈ ఆవును కోసి అమ్మినట్లయితే ఈ మాంసము ఆవుదా గేదెదా అని ఎవరికి తెలుస్తుంది? అదే ఆలోచించి కసాయివాడు కపిలను కొయ్యడానికి సిద్ధం చేస్తూ ఉన్నాడు. కపిలతో చెప్తున్నాడు, నిన్ను ఈ రోజు నేను కోసి అమ్మేస్తాను అని. ఆ మాటలు విన్న కపిల ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ మహాదేవుణ్ణి తలుచుకుంటూ ఉంది. పరమేశ్వరుడా, నేను నీపై మనసును లగ్నం చేసి నీపైన ఎంతో భక్తిని చూపించాను. నువ్వు నా కడుపులో ఉన్న బిడ్డను రక్షించు తండ్రి అని ఆ కపిల ఏడుస్తూ ప్రార్థించింది. కపిల నోట్లో నుండి ఆ మాటలు రాగానే శివలింగం నుండి ఒక పాము బయటకు వచ్చింది. ఆ కసాయి ఇంటికి వెళ్ళి ఆ కసాయివాడిని కాటువేస్తుంది. అప్పుడు ఆ కసాయివాడు, నన్ను పాము కరిచింది, నన్ను పాము కరిచింది, నేను ఆవుని చంపాలి అని అనుకున్నాను. ఆ ఆలోచన చేసి చాలా పెద్ద మహాపాపాన్ని చేశాను. భగవంతుడు నాకు ఆ పాపానికి శిక్షను విధించాడు. ఆ మాటలు చెప్తూనే కసాయివాడు అక్కడే చనిపోయాడు. మహాదేవుడి మహిమ వలన కపిల కాసాయివాడి నుండి రక్షించబడింది. తను అక్కడ నుండి అడవిలోనికి వస్తూనే ఉంది. ఆమె అడవిలో ఉన్న శివలింగం దగ్గరికి వచ్చి చెప్తూ ఉంది, మహాదేవుడా, నువ్వే నన్ను నా బిడ్డని ఇద్దరి ప్రాణాలను కూడా రక్షించావు. నాకు చాలా మహా పెద్ద ఉపకారాన్ని చేశావు. అప్పటి నుండి కూడా కపిల అడవిలోనే నివసిస్తూ ఉండేది. మెల్లిమెల్లిగా కపిలకు నెలలు నిండుతూ ఉన్నాయి. తను నెలలు నిండే కొలిది తిరగలేకపోతూ ఉండేది. కాబట్టి తను అక్కడ చెట్టు కిందే విశ్రాంతి తీసుకుంటూ అక్కడ దగ్గరలో ఉన్న గడ్డిని తింటూ ఉండేది. ప్రతి నిమిషము కూడా తన పిట్ తనకి పుట్టబోయే బిడ్డ గురించే ఆలోచిస్తూ ఉండేది. నాకు బిడ్డ జన్మించిన తర్వాత ఆ బిడ్డను నేను చాలా ప్రేమిస్తాను.
నా బిడ్డతో కలిసి ఆడుకుంటాను. వాళ్లను కూడా మహాదేవుణ్ణి పూజించే విధంగా వాళ్లను కూడా ప్రేరేపిస్తాను. రోజూ కపిల గడ్డి తినడానికి వెళ్ళినప్పుడు తను ఎప్పుడూ కూడా మహాదేవుణ్ణి తలుచుకుంటూనే ఉండేది. ఒకసారి కపిల గడ్డి తినడానికి వెళ్ళింది. తనకి చాలా దాహం వేసింది. కపిల అనుకుంటుంది, నాకు చాలా దాహం వేస్తుంది, నాకు చాలా నీరసంగా కూడా ఉంది, అయినా కూడా నేను వెళ్ళి నీటిని తాగాలి అంటే నది వరకు వెళ్ళాలి అని అనుకుంది. అదే ఆలోచించుకుని కపిల నది వైపుకు నీటిని తాగడానికి వెళుతుంది. తన నీటిని తాగుతూ ఉండగా తన పైన ఒక ఆకలితో ఉన్న సింహం దృష్టి పడుతుంది. సింహం అనుకుంటుంది, చాలా రోజుల తర్వాత నాకు మంచి ఆహారం లభించబోతోంది, చాలా ఆకలిగా ఉంది, నేను ఇప్పుడు ఆవును తినేసి అప్పుడు నీటిని తాగుతాను. అదే ఆలోచిస్తూ సింహము ఆవు వెనక వైపు నుండి ఆవును దాడి చేసింది. సింహము ఆవుపై పడిన వెంటనే తన కాలుని కరిచేస్తూ ఉంది. ఆవు బాధతో పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఉంది. పరమేశ్వర, నా మీదకు సంకటముల మీద సంకటములు వచ్చి పడుతూ ఉన్నాయి. సింహము ఆవు కాలును కొరికేస్తూ ఉంది. కాలు నుండి బాగా రక్తం కారుతూ ఉంది. మహాదేవుణ్ణి తలుచుకుంటూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఇంతలో మహాదేవుడు ఆవు ముందు ప్రత్యక్షమవుతాడు. పరమేశ్వరుడు సింహంతో చెప్తున్నాడు, నీకు ఆహారం కోసము వేరే ఏదైనా జంతువును వెతుకు. కపిల నా భక్తురాలు, నా భక్తులను నేను ఎప్పుడూ కూడా రక్షిస్తూనే ఉంటాను. ఆ మాటలు వినగానే సింహము ఆవును వదిలేసి అక్కడి నుండి పారిపోయింది. మహాదేవుడు వెంటనే తన దివ్య శక్తులతో ఆవుకి తగిలిన దెబ్బను నయం చేశారు. కపిలకు తన ఆశీర్వాదాన్ని ఇస్తూ చెప్తూ ఉన్నారు, నేను నీ భక్తి వలన చాలా ప్రసన్నతను చెందాను. ఈ రోజు నుండి నీకు నీ పుట్టబోయే బిడ్డకు ఇద్దరికీ కూడా ఎప్పుడూ కూడా ఏ సంకటములు కూడా రావు, ఇద్దరూ కూడా సుఖంగా ఉంటారు. ఆ మాటలు చెప్పి పరమేశ్వరుడు అదృశ్యమైపోయాడు. కపిల అడవిలో కొంచెం ముందుకు వెళ్లేసరికి అక్కడ ఒక సాధువు కపిలకు కనిపించాడు. ఆ సాధువు కపిలతో చెప్తూ ఉన్నాడు, నువ్వు నాతో నా ఆశ్రమానికి రమ్మని అడుగుతాడు. నువ్వు మా ఆశ్రమానికి వచ్చినట్లయితే మా సాధువులు అందరము కూడా నీకు సేవ చేసుకుంటూ ఉంటాము అని చెప్పేసరికి కపిల ఆ సాధువుతో కలిసి ఆ సాధువు యొక్క ఆశ్రమానికి వెళుతుంది. అక్కడ కపిల చాలా సంతోషంగా నివసిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత తనకు ఒక సుందరమైన అందమైన దూడకు జన్మని ఇస్తుంది. కపిల దూడకు జన్మనివ్వగానే ఆ రోజు ఆశ్రమంలోని వారు అందరూ కూడా పండగ చేసుకుంటారు. కపిల సంతోషంతో మహాదేవుడికి ధన్యవాదాలను చెప్తుంది. మహాదేవుని కృప వలన నాకు ఈ సాధువుల యొక్క ఆశ్రయం లభించింది. ఇక్కడ నేను నా పిల్లలు సంతోషంగా ఉంటాము. ఆ తరువాత కపిలకు ఎప్పుడూ కూడా ఎటువంటి సంకటములు కూడా రాలేదు. ఆవు దూడ రెండూ కూడా ఆ సాధువుల ఆశ్రమంలోనే ఎప్పుడూ కూడా పరమేశ్వరుని భక్తిలో లీనమై ఉండేవి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.